వీళ్ళు 30-40 వేలు ఉంటే మిగతా వాళ్ళందరూ పోలరైజ్ అయినట్టు కదా.
అవును. హ్మ్.
మిగతా వాళ్ళందరూ ఓహో మళ్ళీ వీళ్ళది ముస్లిం రాజ్యం ఇస్తాడనుకుంటా.
హ్మ్.
ఇంకోటి ఏమైపోయిందంటే ఒక్కసారి ముస్లింకి ఒక నియోజకవర్గం ఇస్తే ఇక ఆ తర్వాత నియోజకవర్గం వాళ్ళకి తప్పించి వాళ్ళకి ఇవ్వట్లా.
హ్మ్.
ఇది మనకి గుంటూరు ఈస్ట్ ఉదంతం ఒకటి కనబడుతుంది, అట్లాగే విజయవాడ వెస్ట్ ఉదంతం ఇట్లాంటిది కనబడుతుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు హిందూ పోలరైజేషన్ వల్ల విజయవాడ వెస్ట్ మళ్ళీ అంటే సుదీర్ఘకాలం పాటు అక్కడ ముస్లిమే నడిచారు, బేగ్గు, జలీల్ ఖాను ఇట్లాగా.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
మిగతా కులాలన్నీ పోలరైజ్ అయినట్టున్నారు. అందుకే సుజనా చౌదరి వచ్చారు, ఆ నియోజకవర్గానికే సంబంధం లేని కులం అది, అక్కడ సక్సెస్ అయ్యారు.
హ్మ్. అవును.
అదే సందర్భంలో ఇక్కడ చూసిన గుంటూరు ఈస్ట్ విజయ్ వీళ్ళు ముస్లింకే ఇచ్చారు, గెలిచారు.
హ్మ్. హ్మ్.
నెల్లూరు లాంటి చోట్ల ముస్లింకి ఇచ్చారు సీటు, అక్కడ సీట్లో గెలవకపోయినా మిగతా రాష్ట్రం అంతా గెలుస్తారని ఎక్స్పెక్ట్ చేసింది వైసీపీ, కానీ అది ఫెయిల్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే అర్థం ఏంటంటే మైనారిటీలు ఒక చోట పోలరైజ్ అయితే మెజారిటీలు పోలరైజ్ అవుతారు.
హ్మ్.
అట్లాగే బీసీ ఎస్సీ ఎస్టీ పోలరైజేషన్ అయితే ఓసీలు పోలరైజేషన్ అవుతారు.
హ్మ్.
బీసీ ఎస్సీ ఎస్టీలు పోలరైజ్ అవ్వాలా ఇక్కడ, ఓసీ.
హ్మ్.